భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను అప్గ్రేడ్ చేస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. మరి ప్రభుత్వ నిర్ణయంతో ఇప్పటికే ఆ పోస్టుల్లో పనిచేస్తున్న వారు కూడా ప్రమోట్ అయినట్టేనా? దీనికి సంబంధించి గతంలో ఏం జరిగింది? ఉపాధ్యాయ సంఘాలు ఏమంటున్నాయి? అసలు ఈ ఉత్తర్వులతో విద్యాశాఖలో అంత గందరగోళం ఎందుకు నెలకొంది? ఎవరికి తోచినట్లు వాళ్ళు అన్వయించుకునే పరిస్థితి ఎందుకు తలెత్తింది? టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా ఈ హడావుడి ఉత్తర్వులు వెలువడ్డాయి అన్న విమర్శలు ఎందుకు వెల్లువెత్తుతున్నాయి?
భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు వేల నూట నలభై మూడు భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేస్తూ జీవో నెంబర్ పదిహేనును విడుదల చేసింది. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి మూడవ తేదీన విడుదల చేసిన జీవో నెంబర్ పదిహేడు పద్దెనిమిదిల ద్వారా రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు పండితులు, వెయ్యి నలభై ఏడు వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులతో కలిపి ఎనిమిది వేల ఆరు వందల ముప్పై భాషా పండితులు, ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై తొమ్మిది పీఈటీలు, మొత్తం పదివేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోట్ అయ్యే పరిస్థితి. అయితే ప్రభుత్వం పదోన్నతులపై పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వకపోవడం గందరగోళానికి కారణమవుతోంది. ఆర్థిక శాఖ విడుదల చేసిన ఉత్తర్వుల్లో కేవలం పోస్టుల అప్గ్రేడ్ గురించి మాత్రమే పేర్కొన్నారు. పదోన్నతులు ఏ విధంగా ఇస్తారనే అంశం జీవోలో పేర్కొనలేదు. దీంతో విద్యాశాఖ పదోన్నతుల మార్గదర్శకాలతో విడిగా మరొక జీవో ఇస్తుందని ఉపాధ్యాయ సంఘాలు భావించాయి. అయితే పదోన్నతుల మార్గదర్శకాలపై ఎలాంటి ఉత్తర్వులు జారీ కాలేదు. అయితే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ మాత్రం ప్రమోషన్లు, శాలరీ ఫిక్సేషన్ అనే వాటిని ప్రస్తావించకుండా క్లారిటీ లేని ప్రొసీడింగ్స్ ఇస్తోంది. ఇదేంటని అడిగినా సరైన సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇక ఈ ప్రొసీడింగ్స్ ఆధారంగా ఒక్కో డిఈఓ ఒక్కో రకమైన ఆదేశాలిచ్చారు. దాంతో తమకు ప్రమోషన్ వచ్చిందా లేదా అనే కన్ఫ్యూజన్లో భాషా పండితులు, పీఈటీలు ఉన్నారు. గతంలో కొన్ని పోస్టులను అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పోస్టుల అప్గ్రేడేషన్ వేరని, ప్రమోషన్లు వేరని కోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఆ పోస్టుల్లో పనిచేస్తున్న వారికి ప్రమోషన్లు ఇచ్చినట్టా లేదా అనే దానిపై విద్యాశాఖ స్పష్టతనివ్వలేదు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు కొన్ని అర్హతలుంటాయని మాత్రం చెబుతోంది. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ అయిన భాషా పండితులు, పీఈటీ పోస్టుల్లో పనిచేస్తున్న వారిలో కొందరికి స్కూల్ అసిస్టెంట్ కావడానికి కావలసిన అర్హతలు లేవు. మరి అటువంటి వారి పరిస్థితి ఏంటో అంతుపట్టకుండా తయారైంది. ఉపాధ్యాయ సంఘాల్లోనూ డిఈఓ కార్యాలయాల్లోనూ దీనిపై గందరగోళం నెలకొంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. సర్వీస్ రూల్స్ మార్చకుండా ప్రమోషన్లు సాధ్యం కాదని కొన్ని ఉపాధ్యాయ సంఘాలంటుంటే, పోస్టులు అప్గ్రేడ్ అయ్యాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్ బేసిక్ పేతో వాళ్ళు శాలరీ తీసుకోవచ్చని, అలానే పాఠశాల విద్యాశాఖ ప్రొసీడింగ్స్ ఇచ్చిందని కొందరంటున్నారు. కొన్ని చోట్ల భాషా పండితులు, పీఈటీలు తమ సర్వీస్ రికార్డుల్లో స్కూల్ అసిస్టెంట్గా మార్చుకున్నారట. ఇదంతా చూస్తూ త్వరలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడం, ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రయోజనం కోసం ఉపాధ్యాయుల్లో ఆశలు రేపుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పదోన్నతులపై స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకుండా వాళ్లను మోసం చేస్తున్నారని కొన్ని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నాయి. మరి ఈ వ్యవహారం ఎటు దారితీస్తుందో చూడాలి.